ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కస్మాచ్చ తేనాన్నమేరన్మహాత్మన్ గరీయసే బ్రహ్మణోప్యాదికర్త్రే అనంతదేవేశ జగన్నివాస త్వమక్షరం సదసత్తత్పరం యత్. తాత్పర్యము: మహాత్మా, అనంతరూప, దేవదేవ, జగదాశ్రయ, సత్ అసత్తులకు స్థూల సూక్ష్మ జగత్తుల రెండింటికిని పరమైనట్టి అక్షర నాశరహిత పరబ్రహ్మస్వరూపులు మీరే అయి ఉన్నారు. బ్రహ్మదేవునకు కూడా ఆది కారణ రూపులును కనుకనే సర్వోత్కృష్టులు అగు మీకేల నమస్కరింపకుందురు? వారి నమస్కారములకు మీరు తగుదురు అని భావము. వ్యాఖ్య: సదసత్తత్పరం పరమాత్మ సత్ అసత్తులకు పరమైనవాడు. సత్ అనగా స్థూల పదార్థము లేక స్థూల జగత్తు, అసత్ అనగా సూక్ష్మ పదార్థము లేక సూక్ష్మ జగత్తు. ఆ రెండింటికి పరమాత్మ విలక్షణమై పరమై వర్తించునని భావము. లేక సత్ అనగా మనస్సనియు అసత్తనగా దేహమనియు చెప్పవచ్చును. అప్పుడును ఇది ఏ అర్థమిచ్చును. స్థూలమగు భౌతిక ప్రపంచమైనను సూక్ష్మమగు మన ప్రపంచమైనను రెండును పరమార్థ దృష్టిలో మిథ్యాభూతములే అగును. పరమాత్మ ఒకడే సత్యవస్తువు కావునని మిథ్యాభూతములగు ఆ దృశ్య జగత్తుల కంటే ఆతడు పరమైన వాడని ఇట పేర్కొనబడినది. పరమాత్మ ఎట్టివాడు? సర్వశ్రేష్ఠుడు, బ్రహ్మదేవునకును ఆదికారణుడు, అనంతుడు, దేవతలకును ప్రభువు, జగదాశ్రయుడు, నాశరహితుడు, సదసత్తులకు పరమైనవాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.